నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణ రాజకీయాల్లో బండ్లు ఓడలవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి అనడానికి కొంత వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి రాజకీయాలే కొంత నిదర్శనంగా మారాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. తాజాగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు కూడా ఇందుకు అద్దం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. 2018 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుండి ఇద్దరు ఎమ్మెల్యేలు గెలవగా 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక్క ఎమ్మెల్యే మాత్రమే మిగిలారు. సో ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కూడా బీఆర్ఎస్ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే ఉండి రాజకీయ చరిత్రలో నిలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఇటీవల ఇద్దరు గెలిచినటువంటి ఎమ్మెల్యేలో కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీలో చేరడంతో కొంత గతంలో కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి ఏదైతే గిఫ్ట్కి ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్గా మారింది అని చెప్పుకోవచ్చు. రాజకీయం చైతన్యం కలిగినటువంటి జిల్లాగా పేరొందినటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లాలకు సంబంధించి 2018, 2023 ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు చెరో 2 ఎమ్మెల్యేలను గెలుచుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. 2018లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ 2 ఎమ్మెల్యేలను గెలుచుకోగా బీఆర్ఎస్ పార్టీ 10 మందికి సంబంధించి ఎమ్మెల్యే సీట్లను గెలుచుకుంది. 2018 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి భూపాలపల్లి ఎమ్మెల్యేగా గండ్ర వెంకటరమణారెడ్డి, అదేవిధంగా ములుగు ఎమ్మెల్యేగా సీతక్క గెలుపొందారు. సో బీఆర్ఎస్ పార్టీ రెండోసారి అధికారంలోకి రావడంతో అప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు అధికార పార్టీ ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా భూపాలపల్లి ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గండ్ర వెంకటరమణారెడ్డి హస్తానికి హ్యాండ్ ఇచ్చి గులాబీ పార్టీ కండువా కప్పుకుని కారెక్కేసేటటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక మరొక ఎమ్మెల్యే సీతక్క పార్టీ మారకుండా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని అందులోనే కొనసాగినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో ఉమ్మడి జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి ఏకైక ఎమ్మెల్యేలుగా 5 సంవత్సరాలు కొనసాగుతూ వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగడంతో 2018 ఎన్నికల్లో రికార్డును కొంత తిరగరాసింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో వన్ సైడ్గా 10 ఎమ్మెల్యే సీట్లను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నటువంటి తీరైతే ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ 2 ఎమ్మెల్యే స్థానాలను గెలుపొందినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మాజీ deputy CM Kadiyam Srihari station Ghanpur నుండి గెలవగా జనగామ నియోజకవర్గం నుండి పల్లా రాజేశ్వర రెడ్డి గెలుపొందినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ అధికారానికి దూరం కావడంతో ఆ పార్టీ నేతలు ఒక్కొక్కరుగా కొంత కారు దిగి హస్తంగూటికే వెళ్తున్నటువంటి తీరైతే చూస్తున్నాం. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి కడియం శ్రీహరి కారు దిగి కాంగ్రెస్ కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో ఉమ్మడి వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ కు ఏకైక ఎమ్మెల్యేగా పల్లా రాజేశ్వరరెడ్డి కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో ఉమ్మడి వరంగల్ జిల్లాలో గత చరిత్ర రిపీట్ అయ్యింది అని చెప్పేసి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎమ్మెల్యేలు గెలిచినా కూడా ఆ పార్టీ అధికారంలో లేకపోవడంతో గెలిచిన ఎమ్మెల్యేలు పార్టీ మారుతున్నటువంటి ఆ తీరైతే ప్రస్తుతం మనం గమనిస్తున్నటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. సో ప్రజల కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం కొంత కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకువచ్చింది అని చెప్పేసి కూడా కొంత పార్టీ మారే ముందు నేతలు కొంత స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. త్వరలో లోక్సభ ఎన్నికలు కావడంతో సీటు దక్కని ప్రజాప్రతినిధులు, నేతలు కూడా కొంత పక్క చూపులు చూస్తున్నటువంటి ఆ తీరైతే మనం గమనిస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. సో వేరే పార్టీలో ఉదయం చేరి రాత్రి టికెట్లు పొందినటువంటి నేతలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో నిన్న పార్టీ కండువా మార్చుకొని 24 గంటల్లోపే ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు సాధించుకున్న వారు సైతం కూడా ఆ పార్టీలో ఉన్నారు. సో పార్టీల సిద్ధాంతాలతో సంబంధం లేకుండా కొంత ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ నేపథ్యాలు, జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు అనేవి కొంత ఇంట్రెస్టింగ్గా మారినటువంటి పరిస్థితి పోయింది. ఏదేమైనా కూడా గతంలో ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి గతంలో బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మధ్య ఉన్నటువంటి అంతరం ఇప్పుడు సీన్ రివర్స్గా మారింది. గతంలో బీఆర్ఎస్ పార్టీ 12 స్థానాలకు సంబంధించి 10 స్థానాలు గెలుచుకుంటే 2 కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. ఇప్పుడు 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ 2 స్థానాలు గెలుచుకుంటే కాంగ్రెస్ పార్టీ 10 స్థానాలు గెలుచుకుంది. సో ఆ 10 స్థానాల్లో కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి 2 స్థానాల్లో ఒక స్థానం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హస్తగతమైంది. సో ఇప్పుడు కేవలం ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి ఏకైక ఎమ్మెల్యే బీఆర్ఎస్కు మిగిలినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుంది ఉమ్మడి వరంగల్ జిల్లా రాజకీయం అనేది మరి కొంతకాలం వేచి చూడాల్సిన అంశం అవుతుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.